నర్మద అయితే ఇలా రెడీ అయ్యి వస్తున్నప్పుడు వాళ్ళ నాన్న అయితే వాళ్ళ అమ్మతో ఇలా చెప్తూ ఉంటాడు. వచ్చే శుక్రవారమే నిశ్చితార్థంకి మంచి రోజంట అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ విషయం విని నర్మద షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అని అయితే సాగర్ని కలిసి మరొక 5 రోజుల్లో నాకు నిశ్చితార్థం అయ్యేలోగు నువ్వు మీ అమ్మ నాన్నలకి మన ప్రేమ విషయం చెప్పు అని అయితే నర్మద అంటూ ఉంటుంది. ఆ మాటలకి సాగర్ ఏం చేయలేక నర్మదా కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్మదా అయితే నువ్వు మీ అమ్మ నాన్నలకి మన ప్రేమ విషయం చెప్పి వాళ్ళని మా ఇంటికి తీసుకురా, వాళ్ళని తీసుకొచ్చి మా అమ్మ నాన్నలతో మాట్లాడించు. ఇంకా ఏం చూస్తున్నావు సాగర్, ఇంకా టైం లేట్ చేస్తే నేను నీకు దూరం అవుతాను, నేను ఇంకో పెళ్ళి చేసుకోలేను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సాగర్ అయితే చెప్తానని ఊకొడుతూ ఉంటాడు. ఊకొట్టడం కాదు సాగర్, చెయ్యాలి. నువ్వు మీ అమ్మ నాన్నలు తీసుకొచ్చి మా అమ్మ నాన్నలతో మాట్లాడించు, టైం లేదు, లేట్ చేస్తే మన ఇద్దరం దూరం అవుతాం, ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి సాగర్కి అయితే నర్మద చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. ఇక సాగర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అలా నువ్వు మాత్రం భయపడితే మాత్రం ఇది మన పెళ్ళి మన ఇద్దరికి జరగదు సాగర్, ఆ విషయం గుర్తుపెట్టుకో, నేను అతన్ని పెళ్లి చేసుకోలేను, నీ ఇష్టం మరి అని చెప్పి చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. మనకి చాలా తక్కువ టైం ఉంది, ఈ తక్కువ టైంలో నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఆ పెళ్ళి ఆపేలా నువ్వే ప్రయత్నించు అని అయితే సాగర్తో అంటూ ఉంటుంది. అలా అని నర్మద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సాగర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఇంత తక్కువ టైంలో నర్మదాని ఎలా ఒగ్గుకోవాలి, మా అమ్మ నాన్నకి ఎలా చెప్పాలి, ఇచ్చిన మాటని ఎలా దాటించాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు సాగర్. చాలా భయపడుతూ ఉంటాడు నర్మదా విషయంలో.